శ్రీ సత్యసాయి జిల్లా ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రం పుట్టపర్తిలో దసరా ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. వేడుకలలో భాగంగా సత్యసాయి బాబా మహాసమాధిని వివిధ రకాల పూలతో సర్వాంగ సుందరంగా అలంకరించారు. మంగళవారం ఉదయం బాబా మహాసమాధి దర్శనార్థం దేశ విదేశీ భక్తులు పెద్ద ఎత్తున తరలి రావడంతో పుట్టపర్తిలో కోలాహలంగా మారింది. విశ్వశాంతిని కాంక్షిస్తూ ప్రశాంతి నిలయంలోని పూర్ణచంద్ర ఆడిటోరియంలో వేద పురుష సప్తాహ జ్ఞానయజ్ఞం కొనసాగుతోంది. దసరా ఉత్సవాలలో భాగంగానే మందిరంలో ఆయుధ పూజ నిర్వహించారు. మేనేజింగ్ ట్రస్టీ రత్నాకర్, సత్యసాయి ప్రస్తుత సభ్యులు వాహనాలకు పూజలు నిర్వహించారు. ఈ ఘట్టాన్ని తిలకించడానికి భక్తులు పోటెత్తారు. ప్రపంచ మానవాళి ఇతిబాధలు తొలగిపోయి సుఖ సంతోషాలతో ఉండాలని ఆ దుర్గమ్మ ఆశీస్సులు, సత్యసాయిబాబా ఆశీస్సులు ప్రజలకు ఎల్లవేళలా ఉండాలని ప్రార్థనలు నిర్వహించారు. ఇదే సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు సంగీత విభావరితో ఆకట్టుకున్నారు.
యతపత ఆయతనం
యన్యస్యాయతనం
అహమాధేహి
విద్మహే మహాసేన.
జై జగదీశ హరే.